నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు మన రెసిపీ స్వీట్ పాలపూరినండి. చాలా చాలా బాగుంటుంది ఇది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళైనా తింటారు. అది ఎలా చేయాలో చూద్దాం. బాదము, జీడిపప్పులు, ఏలకులు అన్నీ వేసి మిక్సీకేసి పౌడరు కొట్టి పెట్టుకోవాలండి. మరీ నున్నగా లేకుండా కొంచెము పప్పులుగా ఉండాలండి తినటానికి, అప్పుడు బాగుంటుంది మనం పూరి పైన వేసుకునేటప్పుడు. ఒక కప్పు గోధుమ పిండి, కొద్దిగా టేస్ట్కి సాల్టు, రవ్వ అండి, సుజీ రవ్వ ఒక్క స్పూన్ తీసుకున్నాను. ఎందుకంటే కొంచెము క్రిస్పీగా వస్తే ఈ పూరీకి బాగుంటుంది, మరీ మెత్తగా ఉంటే బాగుండదు కాబట్టి రవ్వ వేస్తే కొంచెము క్రిస్పీగా వస్తుందని వేశాను. వాటర్ వేసి మనము బాగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. కలిపి పెట్టుకుందాము. ఆ లోపల స్టవ్ పైన పాలు పెడదామండి. పాలు కొంచెము చిక్కగా అవ్వాలి. అది కొంచెం సిమ్లో ఉంటే కొంచెము చిక్కపడుతుంది. చూడండి, బాగా కరెక్ట్గా వచ్చింది పిండి. ఒక 5 మినిట్స్ ఒక కప్పు వేసి మూసిపెట్టి అలాగే ఉంచుదాం. పాలు చూడండి కొంచెము చిక్కగా అయ్యాయి. ఆల్రెడీ మనము కొట్టి పెట్టుకున్నాం కదా, ఆ పప్పులు పొడి దీంట్లో వేస్తున్నాం. ఒక 2 స్పూన్లు వేరుశనగ గింజలు కూడా వేసానండి, బాగుంటుంది టేస్టు. పాలు కాచి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ బెల్లం వేయాలండి. కాచుతూ ఉండేటప్పుడు వేడి మీద వేస్తే పాలు విరిగిపోతాయి. స్టవ్ పై నుంచి పక్కన పెట్టుకున్న తర్వాత బెల్లం వేయాలి. అంటే షుగర్ వేసుకోవచ్చు, అన్నిటికీ షుగర్ ఎందుకు వాడడం అనేసి బెల్లం మంచిది కాబట్టి, ఐరన్ ఉంటుంది కాబట్టి దానిలో వేసుకుందాం. ఆల్రెడీ పూరీలు రుద్ది పెట్టుకున్నాను చూడండి. కాగిందో లేదో అనేసిందని కొద్దిగా అలా వేసి చూసిన తర్వాత మళ్ళీ వేడైన తర్వాత బాగా ఇలా కాల్చుకోవాలండి. మరి తెల్లగా ఎత్తితే కూడా బాగుండదండి పూరి. ఇలా కొంచెము క్రిస్పీగా ఉంటేనే దీనికి బాగుంటుంది.
ఇలా కాల్చి అన్నీ పక్కన పెట్టుకోవాలండి. చూడండి, బాగా వస్తున్నాయి పూరీలు, బాగా పొంగుతున్నాయి. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ మనం కాంచి పెట్టుకున్నాం కదా పాలు, బాదం పౌడర్ అన్నీ వేసి అది దీనిపైన ఇలా వేయాలండి. ఈ పప్పులు అక్కడక్కడ తినడానికి బాగుంటాయండి. తినేటప్పుడు మన పంటి కింద తగిలితే చాలా బాగుంటుంది. చూడండి, టేస్టీ టేస్టీ పూరి రెడీ. మీరు ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.